ఈ కులగణన సర్వేకి సంబంధించి కంచె ఐలయ్యతో పాటు రాహుల్ గాంధీ కూర్చొని మాట్లాడింది. దేని గురించి మాట్లాడాడు? కంచె ఐలయ్య లాంటి వ్యక్తితో ఎందుకు అంటే హిందూ ద్వేషి, హిందూ మీద బురద చల్లుతాడని చెప్పి క్లియర్గా తెలుసు అందరికీ.
కంచె ఐలయ్య కేవలం హిందూ దేశీ కదన్నా, ఈ దేశ విచ్ఛిన్నకర ఒక శక్తి ఆయన, ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని ఒక శక్తి ఆయన. ఆయన మేధావిగా ప్రమోట్ చేయదు అసలు. ఎందుకనంటే నేను ఎట్లా హిందువునైతా అని ఒక పుస్తకం రాసి అట్లా అడ్డగోలు మాటలు మాట్లాడతాడు.
అవును.
ఆ రోజు మరి ఇలా ఈ శాంసంగ్ గారికి సపోర్ట్ చేసిన వాళ్ళు అంతా ఏడున్నారు? ఇలా కొంతమంది హిందువులు మేము హిందువులం కదా అని మాట్లాడుతున్నారు కదా. నేను ఎట్లా హిందువునైతా అని ఒక పుస్తకం రాసి పిచ్చి కూతరు కూర్చోడు, ఆయన సపోర్ట్ చేయలేదు. రెండవది సామాజిక స్మగ్లర్లు కోమటోళ్ళు అంటాడు. ఇలా ఈ గోబ్యాక్ మార్వాడి ఉద్యమంలో మా కోమటోళ్ళు సపోర్ట్ చేస్తున్నారు, మేము కోమటోళ్ళు మాకు బాధపడుతున్నారు, మా వ్యాపారాలు దెబ్బతింటున్నారు అంటున్నారు కదా. మరి ఇలా కంచాయలో నీకు కోమటోళ్ళ సమాజానికి క్షమాపణ చెప్పిస్తారా కంచాయలతోటి?
చెప్పలేడు కదా.
మరి ఇప్పుడు ఈ శాంసన్ గాడు వీళ్ళు సపోర్ట్ చేస్తే గ్యాంగ్ అంతా కూడా.